Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఎక్కడికి వెళ్ళినా మీతో వీడియో షేర్ చేస్తాను కదండి. ఈ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్కరు వెళ్ళలేరు కదా, అందుకోసం నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే మేము వెళ్ళింది ఎక్కడంటే విజయనగరంలో ఉన్న రామనారాయణపురం ఉంది కదండి, అక్కడైతే బాణం ఆకారంలోనైతే రాముల వారి కోవులు అయితే కట్టారు. చాలా బాగుంటుందండి. చాలా ఇయర్స్ అయ్యింది. ఎప్పుడు వెళ్ళినప్పుడు మీతో వీడియో షేర్ చేద్దామంటే నేను చాలా రోజులు అయింది కదా వెళ్ళి, వన్ ఇయర్ అవుతుంది వెళ్ళి. మొన్న పండగలో అయితే వెళ్ళామండి. అప్పుడు మీకు కూడా ఒక్కలైనా చూస్తారు కదా అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే దూరంగా ఉండేటప్పుడు మనం వెళ్ళలేము, కానీ ఆలయం ఎలాగుందా అనేసి అనుకుంటాం కదా, దానికోసం అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ ఆలయం అయితే ఇది ప్రపంచంలో అతిపెద్ద బాణం ఆకారంలో ఉన్న ఆలయం అండి. ఈ ఆలయం చాలా పెద్ద ఆలయము, సేమ్ బాణం ఆకారంలోనే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే విష్ణుమూర్తి ఉంటారు, అలాగే రాముల వారు కూడా ఉంటారండి. చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇంకా బయట అయితే చాలా బాగుంటుందండి. చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్కలతోనైతే ఉంటుంది. సేమ్ బాణమాకారంలోనే ఉంటుంది ఈ ఆలయం అయితే. ఇంకా ఇది ఎక్కడ ఉందంటే విజయనగరం దగ్గర రామనారాయణం ఉంటుంది, అక్కడైతే ఉంటుందండి. చూశారు కదా, ఆకారం అయితే చాలా పెద్ద కోవులు అయితే కట్టారు. ఇంకా ఇక్కడైతే విష్ణుమూర్తి అటువైపు ఉంటారండి, ఇటువైపు అయితే రాముల వారు ఉంటారు. మనకైతే రామాయణం అంతా కళ్ళకు కట్టినైతే కట్టినట్టయితే ఉంటుందండి. ఈ కోవిల్ అయితే చాలా బాగుంటుంది చూడడానికైతే. ఎవరైనా వెళ్ళారా? వెళ్తే మట్టుగా ఒక కామెంట్ చేయండి, నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ ఉన్న మొక్కలన్నీ చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్కలండి, చాలా మొక్కలైతే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఎంట్రన్స్ చాలా బాగుంటుందండి. మనిషికి అయితే టికెట్ ఉంటుంది. టికెట్ ఫిఫ్టీయో సిక్స్టీయో గుర్తులేదండి, ఎందుకంటే మేము పండగలో వెళ్ళాం కదా, అప్పుడు మర్చిపోయాను. కానీ టికెట్ తీసుకుంటారండి. కానీ ఎంట్రన్స్ అయితే ఇది. ఈ ఆలయంకైతే పిల్లలతో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. రామాయణం అంతా కళ్ళకు కట్టినట్టయితే ఉంటుంది ఈ కోవెల. ఈ కోవెల అయితే ఎంట్రన్స్ నుంచి ఇంకా లైటింగ్ సెట్టింగ్స్తోని చాలా బాగుంటుందండి. ఇంకా చాలా పత్తిర్లు అవి ఉంటాయి. మనం వినాయక చవితికి పెట్టుకుంటాం కదా, ఆ పత్తిర్లన్నీ అక్కడైతే ఉంటాయండి. ఇంకా ఇక్కడ పైకి వెళ్తున్న కొలది ఒక రూట్ ఉంటుంది, కిందకి దిగడానికైతే ఒక రూట్ ఉంటుందండి. చూసారు కదా ఎంట్రన్స్. అటు సైడు విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది, ఇటు సైడు రాములవారి ఆలయం ఉంటుందండి. మధ్యలోనైతే ఆంజనేయ స్వామి వారు అయితే ఉంటారు. ఇంకా ఈ కోవిలికి ఉదయం పూటలు అయితే వెళ్ళకూడదండి, సాయంత్రం టైంలో వెళ్తేనే చాలా బాగుంటుంది. లైట్ సెట్టింగ్తోని చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే లేజర్ షో అయితే వేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే ఆంజనేయ స్వామి వారి పైన లేజర్ షో అయితే వేసి చాలా బాగుంటుంది. అంతా కళ్ళకు కట్టినట్టు అయితే చూపిస్తారు. ఇంకా చూసారు కదా, ఇదేనండి రామనారాయణం కోవిల్ అయితే ఇలా ఉంటుంది. సేమ్ బాణం ఆకారంలో ఉంటుంది, చాలా పెద్దది ఉంటుందండి. ఇంకెక్కడైతే మ్యాపింగ్ కూడా ఇక్కడైతే పెట్టారండి, చాలా బాగుంటుంది. ఎంట్రన్స్లోనే మ్యాపింగ్ అయితే ఉంటుంది. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో. చాలామంది వెళ్ళలేరు కదా, అందుకైతే నేను వీడియో అయితే తీసానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఇప్పుడైతే కుదిరింది, అందుకైతే మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ సేమ్ ఎలా ఉందో కోవిల్ కూడా అలాగే ఉంటుందండి. పెద్ద అతి పెద్ద బాణం ఆకారంలో ఉన్న కోవిల. చాలామంది వెళ్ళే ఉంటారు, వెళ్ళని వాళ్ళ కోసం అయితే వీడియో షేర్ చేస్తున్నాను. మరొకసారి చెప్తున్నానండి, వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే వెళ్ళే రూట్ ఒక సైడ్ అండి, వచ్చే రూట్ ఒక సైడు, మధ్యలోనైతే ఆంజనేయ స్వామి వారు అయితే ఉంటారండి. ఇంకా ఇటువైపు అయితే సరస్వతి అమ్మవారు, అటువైతే అటువైపు అయితే లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. వాటర్ ప వాటిపైన అయితే వాటర్ అలా ఫ్లో అవుతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. సాయంత్రం పూట వెళ్ళండి పిల్లలు తీసుకొని అయితే చాలా బాగుంటుంది. ఇంకా పండగ టైంలో కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉంది కానీ ఉట్టప్పుడైతే ఖాళీగా ఉంటుందండి. ఈవినింగ్ టైంలోనే వెళ్ళాలి ఈ కోవిలికైతే, ఎందుకంటే ఆరున్నర ఏడు ఈ టైంకి కానీ వెళ్ళామంటే లేజర్ షో వేస్తారు. మంచి లైట్ సెట్టింగ్తోని చాలా బాగుంటుందండి. మంచి పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఆలయంకి అయితే వెళ్తే. ఇంకా ఈ ఆలయం చెప్పాను కదా, సేమ్ ధనస్సు రూపంలోనే బాణం మధ్యలోని ఆంజనేయ స్వామి వారు, అటువైపు విష్ణుమూర్తి, ఇటువైపు రాముల వారు ఉంటారండి. ఇంకా ఇటుపక్క మహాలక్ష్మి అమ్మవారు ఉంటే అటుపక్క అయితే సరస్వతి అమ్మవారు ఉంటారు, చెప్పాను కదా. ఇంకా గుడి ప్రాంగణం అంతా బృందావనం లాగైతే ఉంటుందండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు, ఎందుకంటే పచ్చని మొక్కలతోని కోవిలైతే చాలా బాగుంటుంది. లైట్ సెట్టింగ్స్తోని ఇంకా చాలామంది అయితే వెళ్తూ ఉంటారు. సండే రోజు అయితే ఖాళీ ఉండదండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్తే మరి ఇంకా ఇంటికైతే రాబుద్ది అయ్యదండి. అంత బాగుంటుంది కోవిల్ అయితే. చూశారు కదా, ఇటువైపు వెళ్ళడానికి అటువైపు రావడానికి అయితే మేమైతే ఆ రోజు పండగ రోజు అయితే వెళ్ళాము. మే నేను ఎప్పటి నుంచో వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను కానీ మాకైతే వీలు కాలేదు కదా, అందుకోసం ఇప్పుడైతే వెళ్ళామండి. ఇంకా ఇటువైపు మేము వెళ్తున్నాం కదా, వెళ్తున్న వైపు ఏంటంటే విష్ణుమూర్తి ఆలయం అయితే ఉంటుంది. విష్ణుమూర్తి వారిని మనము దర్శనం చేసుకొని అయితే రాముల వారి వైపు అయితే వెళ్తామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా విష్ణుమూర్తి ఆలయము ఇక్కడైతే ఇలా ఉంటుంది. ఇటు సైడు మనం ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడైతే విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది. మనం ఈ ఆలయం దాటే రాముల వారి ఆలయంకి అయితే వెళ్ళాలండి. చూసారు కదా, దాటిన తర్వాత ఇలాగైతే ఉంటుంది.
ఇంకా విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది కదా, ఆ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకొని వెనక నుంచి వచ్చామంటే రామాలయ రామాలయం అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ రాముల వారు అయితే ఉంటారండి. లోపలికి వెళ్తే రామాయణం అంతా కళ్ళకు కట్టినట్టయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. చూశారు కదా రాముల వారు ఎంత చక్కగా ఉన్నారో, ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉన్నారో ఎంట్రన్స్లోనైతే. ఇంకా అటువైపు శ్రీకృష్ణ భగవానుడు ఉంటారు, ఇటువైపు అయితే రాముల వారు ఉంటారండి. లోపలికైతే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్తే మట్టుగా చాలా బాగుంటుందండి, చాలా అందంగా శిల్పాలు అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ విష్ణుమూర్తి వారే రాముల వారి రూపంలోనైతే ఎలా జన్మించారనేది చిత్రాల రూపంలోనైతే మనకు చూపించారండి. చిత్రాలన్నీ అలాగా సేమ్ మనుషులు ఉన్నట్టే ఉంటాయండి. పిల్లలు తీసుకొని వెళ్తే మట్టుగా రామాయణం అంతా కళ్ళకు కట్టినట్టయితే చూపించవచ్చు, మనం చెప్పచ్చు. ఇంకా ఇక్కడైతే రాసి కూడా ఉంటుందండి, తెలుగు హిందీలో కూడా ఉంటుంది. మనమైతే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పచ్చు. రామాయణం సినిమా చూపించినట్టే ఉంటుందండి సేమ్ అలాగే. ఇంకా ఇక్కడైతే చుట్టూరు ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుందండి. ఇటువైపు అయితే కొంత రామాయణం స్టోరీ అయితే ఉంటుంది చిత్రాల రూపంలోని. ఇంకా అటు సైడ్ కూడా కొంచెం ఉంటుందండి. మనకి ఏంటంటే రామాయణం మొత్తం ఎంత ఉందో అంతా ఈ రామాలయంలోనైతే ఉంటుందండి, రామనారాయణపురంలోనైతే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలకి చూపిస్తే మటు రామాయణం మొత్తం కూడా తెలుస్తుందండి ఇక్కడ కానీ చూపించామంటే. ఇంకా ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే అరవై అడుగులు అయితే ఉంటుందండి. ఇక్కడైతే అంత పెద్ద విగ్రహం, చాలా విజయనగరానికే చాలా అతి భారీ విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. ఇంకెక్కడ చూసారు కదా రాముల వారి స్టోరీని అయితే ఇలాగా పెట్టారండి చిత్రాల రూపంలోని. మనకి పిల్లలకి ఏంటంటే మనం అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక్కసారి ఇక్కడికి తీసుకెళ్తే చాలండి, చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ కిందనంతా రాసే ఉంటారు, కైకేయి, శబరి, ఇదంతా స్టోరీ మొత్తం అయితే ఉంటుందండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. విగ్రహాల రూపంలోనైతే ఇలాగా రాసి ఉంటుందండి. ఇంకా విగ్రహాలు అయితే సేమ్ మనుషుల్లాగే ఉంటారు చూడడానికైతే. శిల్పాలు భలే చెక్కారండి ఇక్కడైతే. ఇదైతే మేము రెండోసారి వెళ్ళడము. ఇంకా ప్రతిరోజు అయితే ఆరు గంటలకి లేజర్ షో అయితే వేస్తారండి. ఈ ఈ లేజర్ షో అయితే ఈ విగ్రహం మీద చాలా అంటే చాలా బాగా బాగుంటుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారి పైన లేజర్ షో అయితే వేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, వెళ్తున్న కొలది వస్తూనే ఉంటుందండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రామాయణం ఏంటనేది రాసి అయితే పెట్టారు. ఈ ప్రతి ఒక్కటి ఇటు సైడ్ వెళ్ళి కొంత చూస్తాము. తర్వాత ఏంటంటే ఆంజనేయ స్వామి వారు మధ్యలో ఉంటారు కదా, ఆ మధ్యలోకి వెళ్ళి లేజర్ షో చూసిన తర్వాత అటు సైడు కొంత రామాయణం భాగం అయితే ఉంటుందండి. ఇంకెక్కడ చూసారు కదా, మా తన్నబాబు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆడికి తెలియని వయసులోనైతే మేము వెళ్ళామండి, చిన్నపిల్లడప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళామండి.
అందుకోసం చూపించి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పండగ టైంలోనైతే వెళ్ళామండి. మీకు వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇగోండి ఇక్కడ చూసారు కదా, మధ్యలోనైతే ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. ఈ ఆంజనేయ స్వామి వారు ఏంటంటే అరవై అడుగులు అయితే ఉంటారు. చాలా బాగుంటుందండి లేజర్ షో అయితే. ప్రత్యేకించి చాలామంది లేజర్ షో కోసమే వెళ్తారండి, ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. ఇంకా ఇక్కడ లేజర్ షో పెట్టినా సరే వాయిస్ పెట్టకూడదు కదండి, కాపీరైట్ వస్తుందని చెప్పి నేనైతే వాయిస్ పెట్టడం లేదు. నేను వాయిస్ ఓవరే ఇచ్చి మీకైతే చూ పెడుతున్నానండి వీడియో అయితే. ఇంకా మేము కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఈ లేజర్ షో అయితే మిస్ అవ్వకుండా చూస్తారండి. ఎవరైనా వెళ్తే మటుకు ఈవినింగ్ టైంలో వెళ్ళండి, లేజర్ షో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా పిల్లల్ని తీసుకెళ్తే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ ఆలయం మొత్తం పదహారు ఎకరాల్లోనైతే కట్టారటండి ఈ ఆలయం అయితే. ఈ ఆలయాన్ని ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కట్టారండి. ఇంకా ఇక్కడ ఉన్న మొక్కలన్నీ అయితే ఆయుర్వేదంలో ఉన్న వృక్షాలన్నీ ఇక్కడే ఉంటాయండి. అలాగే మనం వినాయక చవితికి పెడతాం కదా పత్రాలు కూడా ఇక్కడే ఉంటాయి. రకరకాల పత్రాలు అయితే ఉంటాయండి. మనకు తెలుస్తుంది ఏ పత్రాలు ఏటని. అక్కడ చూస్తే మనకి రాసి కూడా పెడతారు. పత్రాల పేర్లు కూడా మనకు తెలియనివి కూడా తెలుస్తాయండి అక్కడ పత్రాల పేర్లు కూడాను. ఇంకా ఇక్కడైతే గోశాల ఉంటుంది, చాలా బాగుంటుందండి గోశాల అయితే. ఇంకా గోశాల పైన చూస్తే సుదర్శన చక్రంలా కూడా కనబడుతుంది పైన అంతా కూడాను. ఇప్పుడు మీరైతే చూస్తారు కదా. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ అయితే ఇంకొక వైపు అండి. ఇంకొక వైపు ఏంటంటే రామాయణం అంతా ఇంకొక సైడు పెట్టారండి. మొత్తం రామాయణం స్టోరీ మొత్తం అయితే ఇక్కడ ఉంటుంది. ఎవరైనా చూసారా? చూస్తే మటుకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మా అబ్బాయిని అయితే తీసుకొని వెళ్ళాం కదా, ఆడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. మీరు కూడా పిల్లలు తీసుకొని వెళ్తే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఎక్కడ ఏది వదలకుండా అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒక్కలైనా చూస్తారు కదా, తెలియని వాళ్ళు. నాకు తెలిసింది నేను నలుగురితో వీడియో రూపంలో షేర్ చేసుకుంటాను. అలాగే నేను వెళ్ళిన ప్రతి దగ్గర మీకైతే వీడియోలు చూపిస్తానండి. ఎందుకంటే చాలామంది వెళ్ళలేరు కదా, దూరంగా ఉన్న వాళ్ళు అయితే వెళ్ళలేరు. వెళ్ళిన వాళ్ళైతే ఎలాగ వెళ్ళే ఉంటారు, కానీ వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా నైట్ టైం అయితే పిల్లలు తీసుకుని వెళ్తే పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే వేద పాఠశాల కూడా ఉందండి. పిల్లలకైతే వేదం అయితే నేర్పిస్తారు. వేద పాఠశాల కూడా ఇక్కడ ఉంది.
ఇంకా చాలామంది పండగ టైంలో కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇంకా ఇటు నుంచి అయితే గేట్ బయట నుంచి అయితే రావడానికండి ఇటువైపు అయితే. ఇంకా ఇక్కడైతే చాలా ఆలయాలు ఉంటాయి. మనం ఎంట్రన్స్లోనే వినాయకుడి గుడి అయితే ఉంటుందండి. మనం ఏ పూజ చేసినా వినాయకుడి గుడి ఉంటుంది కదా, అలాగే వెళ్ళగానే వినాయకుడి గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ చూశారు కదా గోశాలండి. గోశాల ఎంత బాగా కనబడుతుందో, సేమ్ సుదర్శన చక్రం లాగే పైన అయితే కట్టారు. ఇంకా ఇక్కడ రాముల వారి ఆలయం కూడా ఉంటుందండి. రాముడి వారు రాముల వారు, సీతమ్మ తల్లి, అలాగే లక్ష్మణ స్వామి కూడా ఇక్కడైతే ఉంటారండి. చూశారు కదా విగ్రహాలు ఎంత కలగా ఎంత లక్ష్మీ కలగా కనబడుతున్నాయో. ఇంకా ఈ ఆలయం ప్రాంగణం మొత్తం ఎలా అయితే ఉంటుందండి. చాలా పెద్ద ఆలయం అయితే కట్టారు. ఈ రామనారాయణం నిర్మించిన వారు ఎవరంటే శ్రీ నారాయణం నరసింహమూర్తి గారండి. అందుకే ఈ ఆలయానికైతే రామనారాయణం అని పేరైతే పెట్టారు. ఇంకా ఇక్కడ గోశాల కూడా వచ్చిన వాళ్ళందరూ గడ్డి అది తినిపిస్తున్నారండి. చూసారు కదా సుదర్శన చక్రంలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి చుట్టూరును. మేము కొంతవరకే ఉండి చూసి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ లేజర్ షో అని చెప్పాను కదా, చూడండి లేజర్ షో ఎంత బాగా వేస్తున్నారో. ఇంకా ఈ ఆంజనేయ స్వామి వారి పైన అయితే లేజర్ షో అయితే వేస్తారు. వెళ్ళిన వాళ్ళైతే ఈ షో మిస్ అవ్వకండి, ఎందుకంటే మొత్తం స్వామివారి పైన అలాగా కళ్ళకు కట్టినట్టయితే కనబడుతుందండి. లైటింగ్స్తోని చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా చెప్తారు లేజర్ షో కోసం, అక్కడ నిర్మాణం కోసము, ఇంకా స్వామివారి కోసం ఇవన్నీ కట్టడానికి ఎన్ని సంవత్సరాలైంది ఇదంతా కూడా చెప్తారండి. అక్కడ చెప్పిన వారు ఎవరంటే అక్కడైతే మనకి మైక్లోనైతే చెప్తారు కదా, సాయి కుమార్ గారి వాయిస్తోనైతే మనకు అంతా అర్థమైనట్టు క్లారిటీగా చెప్తారు. ఇంకా నేను అక్కడ వాయిస్ పెడదామంటే కాపీరైట్ వస్తుంది కదా, అందుకోసం పెట్టకుండా ఇలా లేజర్ షో అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా లేజర్ షో అయితే చాలా బాగుంటుందండి. ఈ షో కోసమే వెళ్ళాలి. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నేను షార్ట్ వీడియోస్లో కూడా కొంచెం కొంచెం పెడతానండి. ఈ లేజర్ షో ఏంటంటే సుమారుగా గంట సమయం అయితే పడుతుందండి. గంట ముప్పావు గంట సమయం అయితే పడుతుంది. అంత బాగా వేస్తారు. మనకి చెప్తూ ఇంకా టైం అయితే అస్సలు తెలియదండి, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఈ లేజర్ షోనైతే. ఇంకా ఇక్కడైతే మెల్లో అని చూసారు కదా, తమలపాకుల దండ వేసినట్టే ఉంది. ఇంకా స్వామివారు నడుస్తున్నట్టే ఉన్నారు. అంత బాగుంటుంది లేజర్ షో అయితే. ఇంకా చెప్పాను కదా ఇలా గాని పెట్టామంటే సౌండ్ పెట్టామంటే ఏంటంటే కాపీరైట్ వస్తుందని చెప్పి సౌండ్ తీసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా స్వామివారు చూశారు కదా మన దగ్గరికి వస్తున్నట్టు ఆంజనేయ స్వామివారు అంత బాగా ఉంటుందండి ఈ లేజర్ షో అయితే. మనకు అర్థమయ్యేటట్టు అయితే అక్కడ చెప్తారు. ఎవరైనా వెళ్ళినట్టయితే మట్టుగా సాయంత్రం పూట వెళ్ళండి, ఈ లేజర్ షో అయితే మిస్ అవ్వకండి, అంత బాగుంటుంది. అలాగే రామాయణం కోసం కూడా పిల్లల్ని కానీ తీసుకెళ్ళి తీసుకొని వెళ్ళామంటే వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి రామాయణం మొత్తం పిల్లలకైతే తెలిసిపోతుంది. మేమైతే పండగలో వెళ్ళాము. ఇంతవరకు అయితే వీడియో పెట్టడానికి అవ్వలేదండి, కానీ నెక్స్ట్ వచ్చే వీడియోలు చాలా బాగుంటాయండి, చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే చాలా బాగుంటాయి. Thanks for watching friends. Take care. Bye bye.